పంతొమ్మిది వందల తొంభై సంక్రాంతి పండుగకు రిలీజైన క్రేజీ సినిమాలలో హేమాహేమీలు తలపడ్డారు. నటసమ్రాట్ అక్కినేని నాగేశ్వరరావు గారితో పాటుగా సూపర్ స్టార్ కృష్ణ మరియు నటసింహం నందమూరి బాలకృష్ణ గారు కూడా పోటీలో ఉన్నారు. భారీ అంచనాల మధ్య రిలీజైన ఈ సినిమాలన్నీ బాక్సాఫీస్ దగ్గర ఎలా పర్ఫామ్ చేశాయో తెలుసుకుందాం. ముందుగా రావుగారింట్లో రౌడీ పంతొమ్మిది వందల తొంభైలో విడుదలైన తెలుగు చలనచిత్రం. కోడి రామకృష్ణ దర్శకత్వం వహించిన ఈ చిత్రంలో అక్కినేని నాగేశ్వరరావు, వాణిశ్రీ, సుమన్, రజనీ నటించగా రాజ్ కోటి సంగీతం అందించారు. దీనిని రాంప్రసాద్ ఆర్ట్స్ నిర్మాణ సంస్థలో ఎన్ సాయి ప్రసన్న నిర్మించాడు. కోటిగాడు అనే రౌడీ ఒక కాలనీలో నివసిస్తూ ఉంటాడు. అక్కడ అతన్ని ప్రేమిస్తున్న అందమైన అమ్మాయి గౌరీ, రజనీ తప్ప అందరూ అతన్ని చూసి భయపడతారు. అలెగ్జాండ్రా, బుజ్జులు మరియు పెరియప్ప దేవర అనే ముగ్గురు అతని తమ చట్టవిరుద్ధ కార్యకలాపాలకు ఆయుధంగా వాడుకుంటుంటారు. ఆ సమయంలో ఒక ఆదర్శ జంట ఆనందరావు మరియు వాణి ఆ కాలనీలోకి అడుగుపెడతారు. వారు కోటిని సంస్కరించడానికి ప్రయత్నిస్తారు. ఇంతలో కోటి ఈ ముగ్గురుతో ఘర్షణ పడతాడు. దాంతో వారు అతన్ని నేరంలో ఇరికించి శిక్ష పడేలా చేస్తారు. కాని అదృష్టవశాత్తు ఒక రాత్రి అతను విడుదలై ఒక బంగ్లాకు వెళ్తాడు. అక్కడ ఆశ్చర్యకరంగా ఆనందరావు మరియు వాణిలను కలుస్తాడు. ఇప్పుడు కోటి తన శత్రువులను నిర్మూలించే అవకాశం ఇమ్మని ఆనందరావును అడుగుతాడు. అప్పుడు ఆనందరావు తమతో పది రోజులపాటు ఎటువంటి షరతులు లేకుండా ఉండమని కోటిని అడుగుతాడు. అతడు అంగీకరిస్తాడు. ఇక్కడ ఆనందరావు మనవరాలు బేబీ పరిచయంతో కోటి నెమ్మదిగా మారుతాడు. పది రోజుల తర్వాత కోటి బేబీపై తెలియని ఆప్యాయతను పెంచుతాడు. ఆమెను విడిచిపెట్టి ఉండలేని పరిస్థితికి వెళ్తాడు. బేబీ తన అమ్మానాన్నలని తెచ్చివ్వమని అతన్ని దుఃఖంతో వేడుకుంటుంది. కోటి బేబీ తల్లిదండ్రుల గురించి ఆనందరావును అడుగుతాడు. అప్పుడు కోటి బేబీ తల్లిదండ్రుల ఫోటోను చూడడంతోనే వారి కష్టాల వెనక ఉన్న వ్యక్తి తానేనని అతనికి తెలుసుకుంటాడు. వాస్తవానికి ఆనందరావు పబ్లిక్ ప్రాసిక్యూటర్. అతడిపై పగను తీర్చుకోవడానికి వారు ఆనందరావు అల్లుణ్ణి కోటి ద్వారా కిడ్నాప్ చేయిస్తారు. ఆ గొడవలో అతని కుమార్తె జ్ఞాపకశక్తిని కోల్పోయింది. ఇప్పుడు కోటి అతన్ని కాపాడాలని నిర్ణయించుకుంటాడు. ఆ పిల్లలను విడుదల చేయడానికి వారు అతనితో ఆడుకుంటారు. దురదృష్టవశాత్తు ఆనందరావు కుమార్తె వారి వాహనం కింద పడి తన జ్ఞాపకశక్తిని తిరిగి పొందుతుంది. కోటి ఆమెకు సహాయం చేసే ప్రయత్నంలో ఆ పిల్లలు తప్పించుకుంటారు. కోటి ఆనందరావు అల్లుణ్ణి రక్షిస్తాడు, దుష్టులను శిక్షించి పోలీసులకు లొంగిపోతాడు. చివరికి కోటి స్వల్పకాలిక శిక్షతో విడుదలవుతాడు. చివరగా కోటి గౌరీల వివాహంతో ఈ చిత్రం సంతోషకరంగా ముగుస్తుంది.
ఈ సినిమాలో అక్కినేని నాగేశ్వరరావు సాధారణంగా చూసే ప్యాట్రియార్క్ పాత్ర కంటే ఎక్కువ స్థాయిలో గౌరవం, గంభీరత కలసొచ్చేలా పాత్రను నిలబెట్టారు. ప్రత్యేకంగా కంటతడి పెట్టించే ఎమోషన్లు ఆకట్టుకుంటాయి. సుమన్ టైటిల్లోని రౌడీకి తగ్గట్టుగా మాస్, మారుమూల మెలోడ్రామా రెండింటికీ బ్యాలెన్స్ చూపాడు. కోటిగాడి మార్పు కనిపించే సన్నివేశాలు మెయిన్ హైలైట్. వాణిశ్రీ ఆమెకు సహజంగా ఉన్న అధిక భావాలతో తల్లితనం లభించే సున్నితమైన శైలిని ఈ చిత్రంలో మరోసారి తేలికగా చాటుకున్నారు. రజనీ మరియు బ్రహ్మానందం, కోట శ్రీనివాసరావు లాంటి సహాయ నటులు తమ పాత్రలకు సరిపడగా హాస్యప్రతాపాలు జోడించి నడిపారు. కోడి రామకృష్ణ సినిమాలను చూస్తే వచ్చే మాస్ మసాలా, పేసింగ్ ఈ చిత్రంలోనూ కనిపిస్తాయి. కానీ కుటుంబ విలువల అంశాన్ని ప్రధానంగా పెట్టుకోవడం వల్ల ఆయన శైలి ఓ మధ్యభాష్యంగా అనిపించింది. ఫస్టాఫ్లో ఆట పట్టించే కామెడీ, సెకండాఫ్లో కోటిగాడి రిడెంప్షన్ ఎమోషనల్గా పండింది. రాజ్ కోట్ జోడి ఇచ్చిన పాటలు ఆ కాలంలోనే కాదు, ఇప్పటికీ పుణ్యకాలపు రేడియో స్టేషన్లో వినిపించే స్థాయి మధురతను కలిగి ఉన్నాయి. బ్యాక్గ్రౌండ్ స్కోర్ కూడా ప్రధాన ఘర్షణ దృశ్యాల్లో పక్కాగా పనికొచ్చింది. సాంకేతికంశాలు. ఛాయాగ్రహణం శరత్ ఇరవై ఐదు సంవత్సరాల తర్వాత చూసినప్పటికీ రంగు టోన్ కారణంగా ఇరవై ఐదైన అనుభూతి కలిగించదు. ఫైట్స్లో ముఖ్యంగా క్లైమాక్స్ చాన్సర్ మంచి స్టేజింగ్తో నిలిచింది. ఎడిటింగ్లో కట్లు కొద్దిగా దీర్ఘమనిపించినా అప్పటి ట్రెండ్ మాదిరిగానే అనుభూతిలిస్తాయి. కథలో పరివర్తన థీమ్ స్పష్టంగా పనిచేస్తుంది. ఏఎన్ఆర్ సుమన్ మధ్య భావోద్వేగ సన్నివేశాలు, రాజ్కోట్ సంగీతం, ఫ్యామిలీ ఆడియన్స్కు అనుకూలమైన విలువలు, హాస్య సన్నివేశాలు. సున్నితమైన కుటుంబ విలువలు, రౌడీకి వచ్చిన పరివర్తన కథాంశంతో ఏఎన్ఆర్ సుమన్ నటనల విందుతో మెదిలే పాతతరం ప్రేక్షకుడికి ఇప్పటికీ రావుగారింట్లో రౌడీ ఒక మధుర జ్ఞాపకం. నేటి యూత్కు పలు అవుట్డేటెడ్ అంశాలున్నా ఫ్యామిలీ సభ్యులతో కలిసి తక్కువ అంచనాలతో చూస్తే మాత్రం మంచి వినోదంతో పాటు చిన్నపాటి మారల్ లెసన్ కూడా పార్శ్వస్వరంగా దొరుకుతుంది. పంతొమ్మిది వందల తొంభై సినిమాలను ఆస్వాదించేవారికి ఇది తప్పకుండా ఓ మళ్లీ చూడదగిన సినిమా. ముందుగా సుమన్ పాత్రలో సూపర్ స్టార్ కృష్ణగారు చేయవలసివలసింది. కానీ వాణిశ్రీగారు ఈ సినిమాలో చేస్తుండడం వలన కృష్ణగారికి వాణిశ్రీగారికి గతంలో మాటలు లేకపోవడం వలన ఆయన ప్లేస్లో సుమన్ గారిని తీసుకున్నారు.
నటసింహం నందమూరి బాలకృష్ణ హీరోగా హరీష్ ఎంటర్ప్రైజెస్ బ్యానర్పై చలసాని రామారావు దర్శకత్వంలో డి విజయసారథి నిర్మించిన ప్రాణానికి ప్రాణం సినిమా పంతొమ్మిది వందల తొంభై సంవత్సరం జనవరి పన్నెండు సంక్రాంతి కానుకగా విడుదలయ్యి నటసింహం బాలకృష్ణ అభిమానులను ఉర్రూతలూగించిన యాక్షన్ చిత్రం. ఇందులో నందమూరి బాలకృష్ణ, రజనీ నటించగా చక్రవర్తి సంగీతం అందించారు. కథ విషయానికి వస్తే.
ఈ సినిమా రాజా అనే అనాథతో ప్రారంభమవుతుంది. అతనే అతనికి గురువు మరియు ఆదర్శం. తనకు పరిచయం లేని తన కన్నతల్లిని అతను ద్వేషిస్తాడు. ఎందుకంటే ఆమె ప్రసవించిన వెంటనే అతన్ని చెత్తబుట్టలో పడేసింది. రసూల్ దాదాకు పోటీదారుడు. అతనికి రాజా అత్యంత కఠినమైనవాడు మరియు ముఠాయుద్ధం కొనసాగుతుంది. జస్టిస్ జయంతీదేవి నీతిమంతురాలు పట్టణానికి వస్తుంది. ఒకసారి వారి మధ్య తెలియని బంధం ఏర్పడినప్పుడు రాజా ఆమెను ప్రమాదం నుండి రక్షిస్తాడు. అది తెలుసుకున్న దాదా జయంతీదేవి కుమారుడుగాబట్టు నిరాశపడతాడు. ఇరవై ఐదు సంవత్సరాల క్రితం నాగుదాదా కుమారుడు గిరి తన తోటి సహోద్యాయిని నరికివేశాడు మరియు గాయత్రీదేవి అతన్ని ఉరితీయాలని నిర్ణయించాడు. తిరిగి చెల్లించడానికి దాదా రాజాను అపహరించి అల్మారా ప్రేమతో పెంచి తన తల్లిని దుష్టురాలిగా చిత్రీకరించాడు. మరోవైపు రాజా జయంతీదేవి మేనకోడలు లలితను చితకబాధారు. రాజా నాగుదాదా పెంపుడు జంతువు గాబట్టి ఆమె దానిని వ్యతిరేకిస్తుంది. తదనుగుణంగా దాదా సంస్కరించబడినట్లు నటించి రాజా తరపున అతని దుష్కార్యకలాపాలను ఆపుతాడు. కొంతకాలం తర్వాత దాదా యొక్క గత అనుచరుడు బహదూర్ రసూల్తో కలిసిపోయి అతనిపై చెడుగా మాట్లాడతాడు. కాబట్టి రాజా తిరుగుబాటు చేసి అతన్ని చంపమని సవాల్ చేస్తాడు. దానిని ఉపయోగించుకుని దాదా బహదూర్ను చంపి రాజాను దోషిగా నిర్ధారిస్తాడు. ఆ సందిగ్ధంలో రాజా రసూల్ అతనిపై దాడి చేశాడని అనుమానిస్తాడు. కాని అతని సద్గుణం గురించి తెలుసుకున్న తర్వాత ఇద్దరూ అతనితో స్నేహం చేస్తారు. తరువాత జయంతీదేవి సలహా మేరకు రాజా లొంగిపోతుంది. కాని సాక్షుల ప్రకారం ఆమె అతనికి మరణశిక్ష విధించింది. అయినప్పటికీ అతను రసూల్ సహాయంతో పరారీలో ఉంటాడు. అప్పుడు దాదా జయంతీదేవికి వాస్తవాన్ని వెల్లడించి జయంతీదేవి తన తల్లి అని రాజాకు ప్రకటిస్తాడు. అతను ఆమెను మందలించినప్పుడు. తర్వాతి దశలో రసూల్ తన జీవితాన్ని త్యాగం చేయడం ద్వారా దాదా యొక్క పైశాచిక ఛాయను రాజా ముందు తన తల్లి పవిత్రతను బయటకు తెస్తాడు. చివరికి రాజా దాదాను ఆపి తన తల్లి నుండి క్షమాపణ కోరుతాడు. చివరికి రాజా లలితల వివాహంతో సినిమా సంతోషంగా ముగిస్తుంది. ప్రాణానికి ప్రాణం సినిమా డివైడ్ పాక్తో కూడా మొదటివారం కలెక్షన్లలో ఆల్ టైమ్ రికార్డ్ సృష్టించిన నటసింహం నందమూరి బాలకృష్ణ.
సూపర్ స్టార్ కృష్ణ హీరోగా నటించిన ఇన్స్పెక్టర్ రుద్ర పంతొమ్మిది వందల తొంభై సంవత్సరం సంక్రాంతి కానుకగా విడుదలైన తెలుగు యాక్షన్ చిత్రం. ఇందులో కృష్ణ అవినీతి వ్యవస్థను ఎదుర్కొనే పోలీసు అధికారి ఇన్స్పెక్టర్ రుద్రగా నటించాడు. కెఎస్ఆర్ దాస్ దర్శకత్వం వహించి నిర్మించిన ఈ చిత్రం రుద్ర నేరస్తులు మరియు అవినీతి అధికారులతో పోరాడుతూ న్యాయాన్ని నిలబెట్టడం మరియు అమాయకులను రక్షించడం లక్ష్యంగా పెట్టుకుంది. ఇన్స్పెక్టర్ రుద్ర ఒక దృఢ నిశ్చయం మరియు నీతిమంతుడైన పోలీసు అధికారి. అతను వ్యవస్థలోని అవినీతి శక్తులను సవాలు చేయడానికి భయపడడు. ఈ కథ రుద్ర ఒక శక్తివంతమైన క్రిమినల్ నెట్వర్క్పై, వారితో సంబంధం ఉన్న అవినీతి అధికారులపై చేసే పోరాటం చుట్టూ తిరుగుతుంది.
నేరం, మోసంతో నిండిన సమాజంలో న్యాయం, అవినీతి, నీతి కోసం పోరాటం అనే ఇతివృత్తాలను ఈ చిత్రం అన్వేషిస్తుంది. ఇది పక్కా కమర్షియల్ యాక్షన్ చిత్రంగా రూపుదిద్దుకుంది. ఇన్స్పెక్టర్ రుద్రాలో కృష్ణపాత్ర తన శత్రువులను హతమార్చడాన్ని ప్రదర్శించే తీవ్రమైన పోరాట సన్నివేశాలు మరియు యాక్షన్ సన్నివేశాలు ఉన్నాయి. మొత్తం మీద ఈ సినిమా ఒక క్లాసిక్ యాక్షన్ ప్యాక్డ్ తెలుగు చిత్రం. ఇందులో హీరో అన్యాయం మరియు నేరాలకు వ్యతిరేకంగా పోరాడతాడు. ఇది శైలి మరియు కాలానికి విలక్షణమైనది. సూపర్ స్టార్ కృష్ణగారి మాస్ ఇమేజ్తో ఈ సినిమాపై భారీ అంచనాలు ఏర్పడ్డాయి. టాక్తో సంబంధం లేకుండా మొదటి వారం బ్రహ్మాండమైన కలెక్షన్స్ రాబట్టి సూపర్ స్టార్ స్టామినా మరోసారి చాటుకున్నారు.
కృష్ణ పోలీస్ పాత్రల గురించి చెప్పాలంటే పంతొమ్మిది వందల డెబ్బై ఎనభైలలో ధైర్యం, వేగం కలగలిసిన యాక్షన్ హీరోగా గుర్తింపు పొందారు. పోలీస్ అధికారి పాత్రలు ఆయనను ఆ చిత్రాల్లో మరింత ఆకట్టుకునేలా చేశాయి. ముఖ్యంగా ఇన్స్పెక్టర్ రుద్ర సినిమాలో సూపర్ స్టార్ కృష్ణ పోలీస్ ఆఫీసర్గా గంజాయి అక్రమ రవాణాను ఛేదిస్తాడని నాటకీయ హైలైట్. సివిల్ దుస్తులు, హ్యాండ్గన్, పదునైన సంభాషణలతో పాత్రను దృఢంగా తీసుకెళ్లారు. నగరంలో ఉగ్రవాద నియంత్రణ కోసం రావాల్సిన క్రమశిక్షణను చూపించేటప్పుడు కృష్ణ సడ్డిన స్ట్రిక్ట్నెస్తో పాటు తండ్రిలాగే శ్రద్ధను కూడా చూపించారు. తన సొంత కుమారుడు నేరపూరిత మార్గంలోకి వెళ్లడంతో కానూను ముందు ఎవ్వరూ పద్దకాదు అనే డైలాగ్తో ఎమోషన్ మెరుగుపరిచారు. ఈ సినిమాలో శాఖ అంతర్గత అవినీతిపై పోరాడే స్ఫూర్తిదాయక పోలీస్ అధికారి. డ్యూటీ అంటే పట్టు, వ్యక్తిగతం కంటే విధి పెద్దది అన్న అందర్లో ఇప్పటికీ వినిపించే డైలాగ్ కృష్ణదే. ఓ చిన్న పట్టణంలో కానిస్టేబులంతా భయపడే స్థానిక గుండాను ఒంటరిగా ఎదుర్కొనే యువ ఎస్ఐ కృష్ణ అనుభూతితో కీర్తిమించే ప్రేమ, విధి మధ్య తేడా చూపిస్తూ మెప్పించారు. నటనలో ప్రత్యేకతలు: డైలాగ్ డెలివరీ, స్వల్ప వేగంతో భారమైన టోన్, లాఠీచాటుకైనా చట్టం బలమే లాంటి డైలాగ్లను ఆయన చెప్పిన విధానం పోలీస్ ధైర్యాన్ని మదిలో పోనిచ్చింది. బాడీ లాంగ్వేజ్, వాలుగా నిల్చుని రెండు చేతులు వెనక పెట్టుకునే స్టాన్స్. దుస్తుల్లో ఆంధ్ర ఖాకీకి తొలిసారి సన్గ్లాస్లు జతచేశారు. ఇది అప్పట్లో ట్రెండ్ సెట్టరైంది. షూటౌట్ సీన్లలో చతురంగా ముందు వెనక్కి రోల్ పరుగులు తీయడం మొదట అతనే వినియోగించాడు. ఈ దృశ్యాలను కెమెరా స్లోమోషన్లో చూపించిన తొలి తెలుగు చిత్రాల్లో ఇవే. ఎమోషనల్ డెప్త్, కుటుంబం, ఉద్యోగం మధ్య చిక్కే సన్నివేశాల్లో కళ్లల్లో తడిపై వీపునిచ్చెనలా నిలబడి చెప్పే డైలాగ్లు ప్రేక్షకులను కదిలించాయి. తెలుగులో పోలీస్ పాత్రలకు సాంకేతిక నైరూపాన్ని తెచ్చిన వ్యక్తి. ఖాకీని కేవలం హీరో యూనిఫామ్ కాదు, తరతరాల స్ఫూర్తి ప్రతీకగా నిలిచేలా చేశారు. ఇన్స్పెక్టర్ రుద్ర సినిమా తర్వాత పంతొమ్మిది వందల తొంభై తొంభై ఐదు మధ్య కానిస్టేబుల్, డీఎస్పీ పాత్రలు తెలుగులో పెరిగాయి. వాటికి కృష్ణ స్టైల్ అనేది స్థిరపడింది. కృష్ణ పోషించిన ఈ పోలీస్ పాత్రల స్ఫూర్తిదాయక లక్షణాల వల్లే ఆయనను అభిమానులు ఖాకీ కృష్ణ అని కూడా ముద్దుగా పిలుచుకున్నారు.
Super star Krishna police పాత్రలో నటన చాలా ప్రశంసలందుకుంది. ముఖ్యంగా ఆయన యాక్షన్ హీరో ఇమేజ్ మరియు సాహసాలతో ఆయన పాత్రలు తెలుగు సినిమాల్లో కొత్త ట్రెండ్లను సెట్ చేశాయి. ఇక్కడ కొన్ని కీలక అంశాలు. సాహసాలు మరియు ప్రయోగాలు. కృష్ణ పోలీస్ పాత్రల్లో సాహసాలు చేస్తూ మెప్పించారు. ఉదాహరణకు మోసగాళ్లకి మోసగాడు చిత్రంలో పోలీస్ గృహం సన్నివేశంలో ఆయన ఎదుర్కొన్న గాయాలు కూడా ఆయన నటనా నైపుణ్యాన్ని చూపిస్తాయి. ఇది ఆయనను సాహసవీరుడిగా ప్రశంసలు అందుకునేలా చేసింది. ఈ చిత్రం ట్రెండ్ సెట్టర్గా నిలిచి కృష్ణ నటనకు బాక్సాఫీస్ విజయాలు తెచ్చిపెట్టింది. Mass action movies. N T R తర్వాత మాస్ యాక్షన్ సినిమాల్లో పోటీ ఇచ్చిన నటుడిగా కృష్ణ ప్రశంసలు పొందారు. పోలీస్ పాత్రల్లో ఆయన చూపించిన చురుకుదనం, స్పీడు మరియు ఆకర్షణ శక్తి అభిమానులను ఆకట్టుకుంది. సినీ ప్రముఖులు ఆయనను ఎవర్గ్రీన్ సూపర్ స్టార్గా కొనియాడారు. ఇన్స్పెక్టర్ రుద్ర సినిమా కృష్ణ అభిమానులు గర్వించేలా ఉందని, ఘన విజయం సాధిస్తుందని చెప్పారు. అయితే ఇది పోలీస్ పాత్ర అయినప్పటికీ ఆయన మొత్తం నటనా ప్రతిభకు ఇది ఉదాహరణ. కృష్ణ పోలీస్ పాత్రలు తెలుగు సినిమాలో ప్రయోగాత్మకత మరియు స్టార్ స్టేటస్ను పెంచాయి. ఇది ఆయనను ఆకర్షణాత్మక నటుడిగా చేసింది. సూపర్ స్టార్ కృష్ణ గారు తెలుగు సినిమాల్లో అనేక పోలీస్ పాత్రల్లో నటించారు. ముఖ్యంగా యాక్షన్ మరియు స్పై ఫిల్మ్లలో. ఆయనను ఆంధ్ర జేమ్స్ బాండ్ అని పిలిచేవారు, ఎందుకంటే ఆయన ఎన్నో జేమ్స్ బాండ్ స్టైల్ స్పై మూవీలు చేశారు. ఇప్పుడు ఆయన పోలీస్ క్యారెక్టర్లలో చేసిన కొన్ని ఐకానిక్ విన్యాసాలు అంటే సీన్లు మరియు యాక్షన్ మరియు పవర్ఫుల్ డైలాగుల గురించి చూద్దాం. ఐకానిక్ విన్యాసాలు అంటే ఐకానిక్ సీన్లు మరియు యాక్షన్. కృష్ణ గారు పోలీస్ రోల్స్లో ఎన్నో థ్రిల్లింగ్ యాక్షన్ సీక్వెన్స్లు చేశారు. కొన్ని ముఖ్యమైనవి: అగ్నిపర్వతం పంతొమ్మిది వందల ఎనభై ఐదు. ఇందులో కృష్ణగారు పవర్ఫుల్ పోలీస్ ఆఫీసర్గా నటించారు. ఒక సీన్లో ఆయన అగ్రెసివ్ యాక్షన్తో విలన్లను ఎదుర్కొంటారు. ఇది ఆయన కెరియర్లో అత్యంత పవర్ఫుల్ రోల్గా పేరు తెచ్చింది. ఇన్స్పెక్టర్ రుద్ర పోలీస్ స్టేషన్లో ఇంట్రెస్టింగ్ సీన్లు. ఇందులో కృష్ణగారు కరప్ట్ పోలీస్ ఫోర్స్ను ఎదుర్కొని తన ఇన్నోసెన్స్ని డిఫెండ్ చేస్తారు. అంతంకాదిది ఆరంభం. కోర్టు సీన్లో లాజికల్ ఆర్గ్యుమెంట్స్తో అందర్నీ షాక్ చేసే విన్యాసం. ఇందులో ఆయన డ్రామా ప్లే చేసి పోలీస్ నుండి ఎస్కేప్ అవుతారు. గూఢచారి నూట పదహారు స్పై పోలీస్ రోల్లో ఐకానిక్ ఎంట్రీ సీన్. ఇది ఆయనను హౌస్హోల్డ్ నేమ్గా చేసింది. పవర్ఫుల్ డైలాగులు. కృష్ణగారు తన డైలాగ్ డెలివరీతో ఎన్నో సీన్లను మరపురానివిగా మార్చారు. కొన్ని ప్రముఖమైనవి: అగ్నిపర్వతం, అగ్గిపెట్టి ఉందా? ఇది పంతొమ్మిది వందల ఎనభైలలో ఎంతో పాపులర్ అయిన అగ్రెసివ్ డైలాగ్, విలన్లను ఛాలెంజ్ చేసే సీన్లో వచ్చింది. అంతం కాదిది ఆరంభం. కోర్టు సీన్లో లాజికల్ ప్రశ్నలతో అందర్నీ దద్దరిల్లే డైలాగులు. ఉదాహరణకు ఆయన అడిగిన ప్రశ్నలు కోర్టుని షాక్ చేస్తాయి. పల్నాటి సింహం, ఉరిశిక్ష పడిన ఖైదీ చివరి కోరిక గురించిన డైలాగులు పోలీసులను షాక్ చేసేలా ఉంటాయి. ఎన్కౌంటర్, కోట శ్రీనివాసరావుతో బెస్ట్ డైలాగ్ సీన్. ఇందులో పవర్ఫుల్ ఎక్స్చేంజ్ ఉంటుంది. ఈ సీన్లు మరియు డైలాగులు కృష్ణగారి యాక్టింగ్ ప్రతిభను చూపిస్తాయి. ముఖ్యంగా పోలీస్ రోల్స్లో ఆయన చూపిన నటన శైలిని గుర్తుచేస్తుంది.
ఈ వీడియో మీకు నచ్చుతుందని ఆశిస్తూ ఈ వీడియోకి ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. మా ఛానల్లో వీడియో చూసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను.